అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయని స్వయంగా CM Revanth Reddy చెప్పారు. మరి రాష్ట్రంలోని పంచాయతీల్లో పాగా వేసేందుకు రేవంత్ ఎలాంటి స్కెచ్ గీస్తారు? కాంగ్రెస్ పార్టీని ఎన్నికలకు ఎలా సిద్ధం చేయబోతున్నారు? Let's watch this story.
తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో మరింత బలపడ్డంపై దృష్టి పెట్టింది. కాంగ్రెస్ పార్టీకి బలమైన క్షేత్రస్థాయి కార్యకర్తలున్న 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో అంతా కకావికలమైపోయింది. ముఖ్య నేతలంతా బీఆర్ఎస్లో జాయిన్ అవ్వడంతో గ్రామ, మండల స్థాయిలోని సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు కూడా భారీగా కాంగ్రెస్ను వదిలి వెళ్లిపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్టీని వదిలి వెళ్లిన చాలామంది తిరిగి సొంత గూటికి చేరారు. కానీ గ్రామ, మండల స్థాయిలో గతంలో ఉన్నట్లుగా కాంగ్రెస్కు స్థానిక సంస్థల ప్రతినిధులు లేరు. బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ గెలిచిన స్థానిక సంస్థల ప్రతినిధుల సంఖ్య కూడా చాలా తక్కువ. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో గ్రామ, మండల స్థాయిలో బలోపేతంపై ఫోకస్ చేసింది. గ్రామ పంచాయతీలు, మండల, జిల్లా ప్రజా పరిషత్తులకు త్వరలోనే ఎన్నికలు నిర్వహించాలని CM Revanth Reddy భావిస్తున్నారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఈ ఎన్నికలను ఎదుర్కోవాలనే విషయంలో సీఎం రేవంత్ పూర్తి క్లారిటీతో ఉన్నారట. ఇందుకు సంబంధించిన కసరత్తును కూడా ఇప్పటికే ప్రారంభించినట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలంటే పూర్తిగా రూరల్ ఏరియాల్లో జరిగే ఎలక్షన్లే. ఇక్కడ ఎక్కువగా రైతులు, కూలీలు, ఇతర చిన్న ఉద్యోగాలు చేసుకునే వారి జనాభానే ఉంటుంది. అందుకే ముందుగా వారికి సంబంధించిన సమస్యల పరిష్కారం, సంక్షేమ పథకాల అమలును పూర్తి చేసి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్లాలని రేవంత్ ప్లాన్ చేశారట. ఎన్నికలు వచ్చే ఏడాది జనవరి చివర్లో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నిర్వహించే అవకాశం ఉంది. అంతకుముందు ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనులను పూర్తి చేయనున్నారు.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆసరా పింఛన్లను 4,000 రూపాయలకు పెంచి అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అధికారంలోకొచ్చి ఏడాది కావస్తున్నా ఇంకా ఆ హామీని నెరవేర్చలేదు. ఇక రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడిని కూడా జమ చేయాల్సి ఉంది. కాంగ్రెస్ వచ్చాక అసలు ఇంతవరకు రైతు భరోసా జమ కానేలేదు. దీంతో పాటు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ పథకాల లబ్ధిదారులందరూ రూరల్ ఏరియాలకు చెందినవారే. అందుకే ముందు ఈ పథకాలను అమలు చేయడానికి రేవంత్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. మరోవైపు భూ సమస్యలను పరిష్కరించడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే ధరణి స్థానంలో భూమాతను తీసుకొస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ధరణికి సంబంధించి నిర్వహణ బాధ్యతను కేంద్ర ప్రభుత్వానికి చెందిన నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్కు అప్పగించింది. త్వరలోనే భూ సంబంధిత సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. రాష్ట్రంలో త్వరలో కొత్తగా రికార్డ్స్ ఆఫ్ రైట్ యాక్ట్ రానుంది. డిసెంబర్ 9 నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఇక గ్రామాల్లో ఉండే స్వయం సహాయక సంఘాల మహిళల కోసం ఇప్పటికే పలు కార్యక్రమాలు అమలు చేస్తోంది. గ్రామాల్లో ఎన్నికలను ప్రభావితం చేసే ఏ వర్గాన్ని కూడా వదలకుండా అందరినీ సంతృప్తిపరిచేలా సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిర్ణయించింది. డిసెంబర్ నెలాఖరున లేదంటే జనవరి మొదటి వారం నుంచే అన్ని రకాల పథకాలు అమలు జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రస్తుతం రాష్ట్రంలో కులగణన నిర్వహిస్తున్నారు. ఈ నెలాఖరులోగా ఈ సర్వే పూర్తి కానుంది. అసెంబ్లీ సమావేశాల్లోపు కులగణనకు సంబంధించిన పూర్తి రిపోర్ట్ ప్రభుత్వం వద్దకు చేరుకుంటుంది. ఈ కులగణన ప్రకారం రాష్ట్రంలోని పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్లకు రిజర్వేషన్లను ఖరారు చేయనున్నారు. దీనికి సంబంధించిన బిల్లును కూడా శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదముద్ర వేయించనున్నారు. కులగణన ద్వారా ఏ ఏ గ్రామాల్లో ఏ సామాజిక వర్గం వారు ఎక్కువగా ఉన్నారనే విషయం స్పష్టమవుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం వద్ద సామాజిక వర్గాల వారీగా పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశంగా మారనుందని విశ్లేషకులు భావిస్తున్నారు. కులగణన వివరాలను దగ్గర పెట్టుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు పకడ్బందీగా వెళ్లాలని కాంగ్రెస్ భావిస్తోంది. ప్రతిపక్ష పార్టీలకు ఈ సమాచారం పూర్తిగా అందడానికి కొంత సమయం పడుతుంది. కానీ ఈలోగా ఎన్నికలను ముగించేయాలని కాంగ్రెస్ పార్టీ పట్టుదలగా ఉన్నట్లు తెలిసింది. మొత్తానికి సంక్షేమ పథకాల అమలు, కులగణన వివరాలను దగ్గర పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సీఎం రేవంత్ ప్లాన్ చేసినట్టు తెలిసింది. దీనివల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీగా విజయం సాధించవచ్చని, దీంతో కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి నుంచి తిరిగి బలోపేతం అవుతుందని భావిస్తున్నారు.